Welcome to KTV. మీరు చూస్తున్నది debate విత్ బిఎస్ఆర్. ఈ కార్యక్రమంలో ఇవాల్టి టాపిక్ కాలజ్ఞాని వీర బ్రహ్మేంద్రుడు నడియాడినటువంటి బి మఠంలో భూ మాయగాళ్ళు అనే అంశం పైన ఇవాల్టి చర్చా కార్యక్రమంలో మనతో పాటు పాల్గొనడానికి కమ్యూనిస్టు నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శిగా పనిచేసినటువంటి ఆంజనేయులు గారు ఉన్నారు. కామ్రేడ్ నమస్తే. ఈ బ్రహ్మంగారి మఠానికి సంబంధించినటువంటి ప్రభుత్వ భూములు కన్నా ఎక్కువ ఆన్లైన్లో నమోదవడం, ఈ వ్యవహారం మొత్తంలో ఒక రెవెన్యూ అధికారి చాలా కీలక పాత్ర పోషించడం, కొన్ని గ్రామాల్లో అయితే పలుగురాళ్లపల్లి అట్లా కొన్ని గ్రామాల్లో అయితే వేల ఎకరాల ప్రభుత్వ భూములను ఆన్లైన్ చేసినటువంటి వైనం, దీనిపైన బద్వేలు ఆర్డీఓ కార్యాలయ అధికారులు 20 టీములు, ఒకటి కాదు రెండు కాదు, ఒక 20 టీములు ఏర్పాటు చేసి ఈరోజు విచారణ చేస్తా ఉన్నారు. ఈ అంశాన్ని స్వయంగా మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ ఫిర్యాదు చేయడంతోనే ఈ వ్యవహారం తెరపైకి వచ్చింది. దీన్ని మనం ఏ విధంగా చూడాలంటారు? ఇంత దౌర్జన్యంగా ప్రభుత్వ భూములు అక్కడ ఆ మండలంలో ఉన్న భూముల కన్నా ఎక్కువ ఎకరాలు ఎలా ఎక్కించడం సాధ్యమైందంటారు? దీన్ని బట్టి ఏమర్థమవుతోంది?
నమస్కారం, కేటీవీకి నమస్కారం. ఈరోజు కేటీవీ ఒక మంచి కార్యక్రమాన్ని జిల్లాలో తీసుకురావడం అనేది అభినందించదగ్గ విషయం. బ్రహ్మంగారి మఠం మండలంలో ఈ మధ్య 9640 ఎకరాల దాకా ప్రభుత్వం రికార్డులలో, అంటే అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా ట్యాంపరింగ్ జరిగింది అన్నటువంటిది తేల్చినట్టు మీడియా ద్వారా చూసినాం. అంటే ఇది ఇంకా తక్కువేమో అనిపిస్తా ఉంది. అంటే దీని పట్టుబట్టి శాసనసభ్యులు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, తర్వాత బద్వేలు ఆర్డీఓ, ప్రధానంగా ఆర్డీఓ గారు, వీళ్ళందరూ కూడా పట్టుబట్టి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అనుమతి తీసుకొని ఈ రకమైనటువంటి 20 టీములు వేసి భూములన్నింటినీ తేల్చడం అనేటువంటిది అభినందించదగ్గ విషయం. దీంట్లో ప్రధానంగా మైదుకూరు శాసనసభ్యుల్ని జిల్లా ప్రజలందరూ అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు కూడా దాని సంపూర్ణమైనటువంటి సహకారం చేశారనేటువంటిది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. గత 5 సంవత్సరాల కాలంలో
అంటే ఆంజనేయులు గారు, ఆంజనేయులు గారు, ఈ సోమిరెడ్డిపల్లి పంచాయతీలో దాదాపు 2162 ఎకరాలు, అదేవిధంగా దిర సవన్నలో 1500 పైచీలకు ఎకరాలు, దిగువ నేలటూరులో 1400 పైచీలకు ఎకరాలు, ఇలా దాదాపు మొత్తం 14,000 ఎకరాలు ఇంత అన్యక్రాంతం అంటే ప్రభుత్వ భూములను ఆన్లైన్ చేశారంటే ఆ అధికారిని అసలు ఏమనుకోవాలి?
ఆ అధికారిని సస్పెండ్ కూడా చేశారు గతంలో. ఆ అధికారి ఉంటే ఉంటది, పోతే పోతుంది ఉద్యోగం అనేటువంటి పద్ధతుల్లో ఇదంతా ఈ ట్యాంపరింగ్, తర్వాత ఆన్లైన్ చేయటం, ఇదంతా చాలా దమ్ముధైర్యంతో చేసారు. అంటే ఇప్పుడు ఒక అధికారిని, ఒక తహసీల్దార్ను ఎక్కడో చోట పనిష్మెంట్ అనేటువంటి పేర్లతో ఆ జిల్లా చివరి భాగాలలో ఉన్నటువంటి మండలాలకు ట్రాన్స్ఫర్ చేస్తారు. అక్కడ ప్రభుత్వ భూములు ఎక్కువ ఉండటం, ఆ భూములన్నింటినీ తన పేటెంట్ లాగా మొత్తం అమ్ముకోవటం, ఇదన్నీ సర్వసాధారణమైంది. ఆ దాంట్లో భాగంగానే మఠం మండలంలో ఇదంతా జరిగింది. పలుగురాలపల్లె సిద్ధయ్య గారి మఠం పైన, ఆ చెరువు పైన ఉన్నటువంటి భూములు మామూలు అంటే గతంలో ఆ భూములకు విలువ ఉండేది కాదు. ఆ మఠం ఎప్పుడైతే బ్రహ్మసాగర్ వచ్చిందో ఒక 15 అడుగులు 20 అడుగుల లోపలనే నీళ్లు పడతా ఉంది. వాణిజ్య పంటలకు అద్భుతమైనటువంటి ఛాయలు ఉన్నటువంటి ల్యాండ్ ఇదంతా. ఆ తర్వాత ఆ ఏరియాలో ఒక పలుగురాలపల్లె కాదు, మల్లెపల్లె రెవెన్యూ పొలంలో గతంలో అయితే అక్కడ గాజు ఫ్యాక్టరీ పెట్టాలనేటువంటిది కూడా ఓ ప్రతిపాదన వచ్చింది. అంటే పెన్నా ఫ్యాక్టరీ వాళ్ళు అక్కడ పరిశీలన, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాంతాన్ని కూడా పరిశీలన చేసి గాజు ఫ్యాక్టరీ పెట్టాలి. ఇట్లా అనేకమైనటువంటి భూమి ఛాయలు చూసుకున్నా, వాటర్ చూసుకున్నా, ప్రభుత్వ ల్యాండ్ చూసుకున్నా పెద్ద ఎత్తున ఆ భూములన్నింటినీ కూడా ఆక్రమించడానికి ఇది రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే బీజం పడింది. ఎందుకంటే విజయవాడకు సంబంధించిన ఒక కాంట్రాక్టర్, విజయవాడకు సంబంధించిన కాంట్రాక్టర్ అంటే తెలుగుగంగా నిర్మాణంలో కాలువలు కానీ మిగతా ఆగిపోయినటువంటి ఇవన్నీ పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లు దాదాపు 1000 ఎకరాలు అక్కడ ఔషధ మొక్కలు వేస్తానని చెప్పి 1000 ఎకరాల దాకా అక్కడ తీసుకున్నాడు. ఆ రోజు ఉన్నటువంటి మంత్రివర్యులు కానీ, ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ వీళ్ళందరూ రాజశేఖర రెడ్డి పీరియడ్లో బాగా సహకరించారు. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో మొత్తం ఆన్లైన్ చేయించుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. పలుగురాలపల్లె అంటే ఇప్పుడు ఇందాక శ్రీనాథ్ గారు చెప్పినట్టుగా ఈ చీటిబాయి అనేటువంటి ప్రాంతంలో ఎప్పుడో ప్రభుత్వం పేదలకు భూములు ఇచ్చింది. ఒక్క ఎకరా కూడా ఈరోజు పేదల చేతల్లో లేదు. అదంతా మా ట్యాంపరింగ్ చేసి వాళ్ళకు దొంగ పట్టాలనే తయారు చేసుకొని, పాస్బుక్లు వాళ్ళే తయారు చేసుకొని, రికార్డులో విఆర్ఓలు ఎంఆర్ఓలు సహకారంతో మొత్తం రికార్డులలో ఎక్కించి ఇవే ఒరిజినల్ అన్నటువంటి పద్ధతుల్లో తయారు చేశారు. అసైన్మెంట్ కమిటీకి సంబంధించినటువంటి లిస్టును, తర్వాత రికార్డులలో ఉన్నటువంటి లిస్టును టాలీ చేసే వరకునే బయటపడేటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే ప్రతి రెవెన్యూ గ్రామంలో ఇప్పుడు ఎమ్మెల్యే గారి పలుగురాలపల్లె రెవెన్యూ గ్రామం అయింది. ఆ రెవెన్యూ గ్రామంలోనే అన్ని వందల ఎకరాలు జరిగిందంటే మరి మరి ఏ మేరకు ట్యాంపరింగ్ జరిగిందో దాన్ని బట్టి అర్థమవుతాను. తర్వాత మఠం మండలం, మఠం చుట్టూరు ఈ మధ్యకాలంలో బ్రహ్మంగారి మఠం అభివృద్ధి కావటం, ఆ అభివృద్ధి అయిన తలిగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నిటి కూడా పెద్ద ఎత్తున వాల్యూ వచ్చింది. గతంలో అంటే రిజర్వాయర్లోకి నీళ్లు రాకముందు 1,00,000 2 లక్షలు ఉన్నటువంటి భూమి ఈ రోజు 25 లక్షలు, 30 లక్షలు, 40 లక్షల వరకు కూడా రేట్లు పెరిగాయి. ఈ పెరగడంతో ఎక్కడెక్కడోళ్ళంతా అంటే తూర్పు గోదావరి వాళ్ళు, పశ్చిమ గోదావరి వాళ్ళు, తర్వాత కర్ణాటక వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు, చుట్టుపక్కల జిల్లాల అందరూ కూడా ఆ ప్రాంతంలోకి గద్దలు వాలినట్టు వాలేరు. వాలడమే కాదు, ఆన్లైన్ చేయించిన భూమి ఇది ఒరిజినల్ భూమి అని చాలా మంది కొనరు. ఈరోజు 14,000 ఎకరాలు భూమిని ప్రభుత్వం అధికారులు తేల్చిందంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు అదొక్కటే కాదు, తెలుగుగంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్కానికి సంబంధించినటువంటి అటు కాశీనాయన కానీ, కలసపాడు కానీ, బీకోడూరు కానీ ఇదే బాపతి ఈరోజు ఉంది. ఒక్క కాశీనాయనలోనే దాదాపు 25,000 ఎకరాల దాకా ట్యాంపరింగ్ జరిగింది అనేటువంటి సమాచారం ఉంది. ఒక నల్గొండ శ్రీనివాసరెడ్డి చేతల్లోనే 400 చిల్లర ఎకరాలకు అటవీ భూమి కూడా రిజిస్టర్ చేశారు. అటవీ భూమి కూడా ఒక డాక్టర్కు 150 ఎకరాలు అక్కడ రిజిస్టర్ చేశారు. అంటే మఠం ఆనుకొని, అంటే ఈ మూడు మండలాలు కలిసి ఉంటాయి, కాశీనాయన, ఇటు బీకోడూరు, ఈ పక్క మఠం, ఈ మూడు మండలాలు కలిసి ఉంటాయి. దాదాపు ఈ మూడు మండలాలలో 50,000 ఎకరాల దాకా భూమి, నీటి సౌకర్యం ఉన్నటువంటి భూమి, విలువైనటువంటి భూమిని మొత్తం కబ్జా చేశారు. ఇది వెలికి తీయడం అనేటువంటిది గొప్ప అభినందించే విషయం. ఇంకొకటి ఏంటంటే కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు జాగ్రత్తలు తీసుకోవాల్సినది ఏంటంటే, ఇప్పుడు తీసి క్యాన్సిల్ చేస్తే ఉపయోగం లేదు. వీళ్ళు కోర్టుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంది. కోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వం కరెక్ట్ గా దాన్ని క్యాచ్ చేసి దానికి కోర్టులో వాళ్ళకి రాకుండా చూసినటువంటి బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి పీరియడ్లో మనం చాలా భూములు చూసాం. అంటే ఇడుపులపాయ భూములను ఆ రోజు క్యాన్సిల్ చేసినట్టు చేశారు, మళ్ళీ వాళ్ళ పేరుతోటి ఏదో ఒక పేరుతోటి వాళ్ళ చేతల్లోనే ఉన్నాయి. ఇవి కూడా ఆ బాపతిలోటి జరిగితే పెద్ద ఉపయోగం లేదు. కాబట్టి కలెక్టర్ గారు గట్టి నిర్ణయం తీసుకొని మొత్తం ఆ భూములు కోర్టు పోయితే చూడాలి. ఇప్పుడు తక్షణం చేయాల్సినటువంటి పని ఏంటంటే, భూమి ఎవరైతే ఆన్లైన్ చేయించుకున్నాడు వాళ్ళను, ఆ పేరు గలటువంటి వాళ్ళని పిలిచి పోలీస్ కేసులు ఎఫ్ఐఆర్ చేయాలి. వాళ్ళకు సహకరించిన విఆర్ఓల మీద, వాళ్ళకు సహకరించిన ఆర్ఐల మీద, వాళ్ళకు సహకరించిన ఎంఆర్ఓల మీద, తర్వాత రిజిస్టర్ అయితే రిజిస్టర్ అధికారులను, తర్వాత ఈ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర కొంతమంది స్టాంపు వెల్డర్స్ ఉన్నారు, వాళ్ళను వీళ్ళందరినీ కూడా మూకుమ్మడిగా ఈ భూముల్లో భాగస్వామ్యం ఉన్నటువంటి వాళ్ళందరి మీద అంటే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపగలిగితే కొంత తగ్గడానికి అవకాశం ఉంది. ఊరికే క్యాన్సిల్ చేసాం, ఆ భూములు వెనక్కి తీసుకుంటాం అంటే లాభం లేదు. ఈ భూములు ప్రభుత్వ భూములు, ఈ భూముల జోలికి ఎవరు రాకూడదు అని చెప్పి ఆ రెవెన్యూ గ్రామాలలో ఉన్నటువంటి పేదలను, అన్ని సామాజిక తరగతుల్లో ఉన్నటువంటి పేదలకు, భూమి సెంటు కూడా లేనటువంటి వాళ్ళను గుర్తించి వాళ్ళందరికీ ఈ భూములు అప్పచెప్పే కార్యక్రమం తీసుకొని ఈ కబ్జా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపి శాశ్వతంగా ఉద్యోగాలు పోయేటట్టు కలెక్టర్ గారు ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ ఆ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలిగితే పక్క జిల్లాలో, పక్క మండలాలలో కూడా భయం వచ్చేటువంటి జిల్లా వ్యాప్తంగా ఒక వాతావరణం తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఆ కృషి మన మైదుకూరు శాసనసభ్యులు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి శాసనసభ్యులు ఆ రకంగా సీఎంతో కానీ, లేకపోతే రెవెన్యూ మినిస్టర్తో కానీ, లేకపోతే హోంమంత్రితో కానీ, కలెక్టర్ గారితో కూర్చొని డిస్కస్ చేసి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలనేటువంటిది మేమైతే కోరుతాము. ఎందుకంటే ఈ భూముల విషయంలో నేను జైలు కూడా పోయి రావడం జరిగింది. ఈ భూముల విషయంలో, చీటీబాయ్ భూముల విషయంలో ఈ రోజుకి కూడా నా మీద కేసు నడుస్తా ఉంది.
హుబ్లీ
ఈ రోజుకి కూడా అంటే బద్వేల్ కోర్టుకు ఈరోజు వాయిదా నేను హెల్త్ కారణంగా పోలేకపోయినా. ఈ రోజు కూడా నాకు కోర్టులో కేసు నడుస్తా ఉంది. అంటే ఈ భూమి మీది కాదు అన్నందుకు ఎంఆర్ఓ ఆ రోజు ఉన్నటువంటి ఎస్ఐ, సిఐ నా మీద తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసులో ఆ రోజు ఉన్నటువంటి నేను ఆ రోజు సిపిఎం లో జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నా. ఆ రోజు మా మీద ఒక 6 మంది మీద తప్పుడు కేసు పెట్టడం జరిగింది. మరి ఇట్లాంటి అన్నింటినీ కూడా అంటే ఆ రోజు వ్యతిరేకించిన వాళ్ళందరి మీద తప్పుడు కేసులు పెట్టారు. ఒక అబ్బాయి మీద అయితే, వ్యవసాయ కార్మిక సంఘం అబ్బాయి మీద అయితే కాశీనాయన మండలంలో రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఎంత దుర్మార్గమో చూడండి. అందుకని ఈ భూములు ఆక్యుపై చేసినటువంటి వాళ్ళ మీద మేము ఆర్డీఓ గారికి కోరేది ఏంటంటే, ఇట్లాగే ఒక గొప్ప చరిత్రలో మంచి నిర్ణయాన్ని ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు, జేసీ గారు, కలెక్టర్ గారు తీసుకున్నారు. వాళ్ళని అందరినీ కేటీవీ ద్వారా అభినందిస్తా ఉన్నాం. రెండోది ఏంటంటే కల్స్పాడులో, కాశీనాయనలో, బీకోడులో ఇదే ప్రయత్నం జరగాలి, ఇదే ప్రయోగం జరగాలి అని చెప్పి కోరుతా ఉన్నాం.
ఆంజనేయులు గారు, ఈ హూబ్లీ ఏదైతే కృష్ణపట్నంకు సంబంధించినటువంటి హైవే నిర్మాణానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఈ దొంగ పట్టాల వ్యవహారం బాగా తెరపైకి వస్తా ఉంది. అక్కడ ప్రభుత్వంకు భూములు మేము హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చెప్పి ఆ కొంత దొంగ డాక్యుమెంట్లు, దీని వెనక అంతా భీమఠానికి సంబంధించినటువంటి ఒక రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అని ఒకటి బాగా ప్రచారం జరుగుతుంది. దాన్ని ఎంతవరకు నిజమంటారు?
కొంత వాస్తవం కూడా దాంట్లో దాగి ఉంది. ఎందుకంటే ఈ భూములు ఆక్యుపై చేసినటువంటి వాళ్ళు వివిధ వాటిల్లో పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కస్బాట్ దగ్గర బాంబు ఈ జింటెక్స్ పేలి పోయిన గవర్నమెంట్ లో పేలి చాలా మంది చనిపోయారు. చనిపోయిన ఆ ఏరియాలో ఎర్రచందనం డబ్బులన్నీ భూముల మీద పెట్టుబడి పెట్టారు. తర్వాత ఐరన్ ఓర్ మీద భూముల మీద పెట్టుబడి పెట్టారు. తర్వాత వాణిజ్య పంటల మీద వచ్చేటువంటి ఆదాయాన్ని ఒక్క బసనపల్లి సీని అనేటువంటి వ్యక్తి, అతనికి 2800 ఎకరాలు అతని చేతల్లో ఈరోజు ఉంది. అతనికి సంవత్సరానికి 4 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయలు పంట దిగుబడి వస్తా ఉంది. పంట దిగుబడి ఆ డబ్బులను ఎంఆర్ఓలకు కానీ లేకపోతే సిఐలకు కానీ లేకపోతే రకరకాలకి ఖర్చు పెడతా ఉంది. ఒక్క అక్కముంట్ల రెవెన్యూ పొలంలోనే అతనికి 700 చిల్లర ఎకరాలు ఉంది ఒక్క అక్కముంటలోనే. సాధిపల్లిలో అదే రకంగా ఉంది. అట్లా 3-4 రెవెన్యూ గ్రామాలలో, అంటే బ్రహ్మంగారి మఠం మండలంలో కానీ కాశీనాయన మండలంలో రెండింటిలో కలిపితే 2800 ఎకరాలు ఒక వ్యక్తికి ఎలా వచ్చింది అనేటువంటి చూడాలి. ఒక విఆర్ఓ, ఒక నాగిరెడ్డి అనే విఆర్ఓ ఈరోజు 100 కోట్లకు పడగలెత్తాడు. ఒక వేణుగోపాల్ అనేటువంటి విఆర్ఓ 50 కోట్ల రూపాయలకు పడగలెత్తాడు. అంటే రికార్డింగ్ అంతా మొత్తం ఇది బయట వ్యక్తులు చేసిన ట్యాంపరింగ్ కాదు, రెవెన్యూ ఆఫీసులో ఉండే వాళ్ళే ట్యాంపరింగ్ చేసేది. అట్లా ఒక 5-6 మంది, మొత్తం అందరూ ఇట్లాంటి వాళ్ళని కాదు, కొద్ది మంది మాత్రమే ఇట్లాంటి విఆర్ఓలు కానీ ఎంఆర్ఓలు కానీ కొద్ది మంది మాత్రమే ఈ ప్రయోగాలు చేశారు. కడపలో శివరామరెడ్డి ఉన్నప్పుడు ఇట్లాంటి ప్రయోగమే జరిగింది, బద్వేల్లో అట్లాంటి ప్రయత్నమే జరిగింది, ఇప్పుడు కూడా అదే ప్రయత్నం జరుగుతుంది. అంటే ఒక 5-6 మంది ఉద్యోగాలను పూర్తిగా తొలగించే పరిస్థితికి ప్రభుత్వం ఒక నిర్ణయం, స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటేనే దీన్ని కొంత కాపాడగలుగుతాం. అంటే వివిధ భూమి అనేటువంటిది ఊరికి అప్పలంగా వచ్చినటువంటి భూములను, ఆ భూముల మీద వచ్చేటువంటి ఆదాయాలను రకరకాల వాటిల్లో పెట్టుబడులు పెడతా ఉన్నారు. అంటే అది ఎర్రచందనంలో కావచ్చు, లేకపోతే మోగ ఐరన్ ఓర్లో కావచ్చు, లేకపోతే ఫ్యాక్టరీల రూపంలో కావచ్చు, అన్ని రకాల ఒక పెద్ద పారిశ్రామికవేత్తలుగా, పెద్ద భూస్వాములుగా వీళ్ళు మారుతా ఉన్నారు. ఒక 10 సంవత్సరాల కింద తర్వాత బద్వేలు ఏరియా కానీ, మఠం ఏరియా కానీ, మైదుకూరులో ఉన్నటువంటి తెలుగుగా సంబంధించిన మఠం ఏరియాలో కానీ పెద్ద పెద్ద భూస్వాములుగా మారేటువంటి అవకాశం ఉంది. దీనికి ప్రభుత్వ విధానమే కారణం. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీ కారణంగా, గత ప్రభుత్వంలో ఈ దుర్మార్గమైనటువంటి విధానాల కారణంగా ఇంత పెద్ద ఎత్తున భూములన్నింటినీ, ప్రభుత్వ భూములన్నింటినీ వీళ్ళు కొట్టేయగలిగారు తప్ప ప్రభుత్వ సహకారం లేకుండా ఇదంతా జరగలేదు. దీని మీద ఇంకా సీరియస్ ఇప్పుడు మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పట్టుబట్టి చేశారు. బద్వేలు ఇన్ఛార్జి ఏం అసలు బుసు లేదు, పాసు లేదు. ఆయన పాదయాత్ర చేసాడు, ఏమేమో చేసాడు. కానీ మటన్ కంటే కూడా డబలో త్రిబులో జరిగింది బద్వేలు ఏరియాలో. కానీ సీఎం దగ్గర కూర్చొని, లేకపోతే కలెక్టర్ దగ్గర కూర్చొని, ఆర్టీఓ దగ్గర కూర్చొని ఈ ప్రయత్నం ఆయన దగ్గర నామినల్ గా ఉంది. ఇది నష్టం జరుగుతా ఉంది. తెలుగు గంగ కింద సోమేశ్వర కింద ఉన్నటువంటి భూములన్నింటినీ కాపాడాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది, జేసీ గారిది, శాసనసభ్యుది, ఈ రోజు వచ్చిన ప్రభుత్వాన్ని అని చెప్పి మేము తెలియజేస్తాము.
కాదు, ఈరోజు బ్రహ్మంగారి మఠంలోనే వేల ఎకరాలు ఈ విధంగా ట్యాంపరింగ్ జరిగినట్టు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంటే, మీరు చెప్పినట్లుగా బద్వేలు కావచ్చు, కాసిరెడ్డి నాయన మఠం కావచ్చు, లేదా గజమే కోట్ల రూపాయలు విలువ చేసే కడప నగరం కావచ్చు, జిల్లా కేంద్రం, ఇన్ని చోట్ల తహసీల్దార్ పైన ఆరోపణలు వచ్చాయి, సస్పెన్షన్ అయ్యారు, మళ్ళీ వాళ్ళు విధుల్లోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఇలా ఉంటే వాళ్ళు ఎందుకు అధికారులు భయపడతారు ప్రభుత్వ విధానాల ఈ సస్పెన్షన్లకి?
అంటే ప్రభుత్వ విధానాన్ని బట్టి ఈరోజు ఈ కబ్జా జరుగుతుంది. ప్రభుత్వం అసలు జరగకుండా చూడాలి అంటే ఏం ఒక 5-6 మంది ఎంఆర్ఓలను ట్యాంపరింగ్ చేయించడానికి సహకరించిన ఎంఆర్ఓను మఠంలో జరిగింది 14,000 ఎకరాలు. ఈ భూమిని మొత్తం కాపాడాల్సిన బాధ్యత నా పైన ఉంది అని కలెక్టర్ గారు నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వానికి రికమెండ్ చేయొచ్చు, ఇతని నుంచి సర్వీస్ నుంచి తొలగించాలి అని చెప్పి. కొంతమంది ఆర్ఐలను, ఎంఆర్ఓలను, కొంతమంది విఆర్ఓలను, తర్వాత సహకరించినట్టు సబ్ రిజిస్టర్లు అయితే ఇంకా చెప్పాల్సిన పనిలే. ఈరోజు కడప జిల్లా మన డిఆర్ ఆయనకి చెప్పాల్సిన ఎన్నతో పెట్టిన విద్య అంటే సెంటు కింద తీసుకుంటాడు. వాళ్ళ భూములు అమ్మినట్టుంది. కడప నగరంలో 1000 ఎకరాలు జరిగితే 1000 ఎకరాలలో కీలకమైన పాత్ర రెవెన్యూల పాత్ర ఎంత ఉందో దాంట్లో డబల్ పాత్ర రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళది ఉంది. 25 అగ్రిమెంట్లు నగరంలో క్యాన్సిల్ అయితే దాదాపు 100కు పైబడి సీకేజీలో క్యాన్సిల్ అయ్యాయి. మరి వీళ్ళది అంటే క్యాన్సిల్ చేసి ఊరుకొనడం అనేటువంటిది ఏం పెద్ద ప్రయోజనం ఉండదు. చేయించుకున్న మీద శిక్ష పడాలి, చేసిన వాడి మీద శిక్ష పడాలి. వీళ్ళిద్దరి మధ్య బ్రోకర్ గా పనిచేస్తున్నటువంటి రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి వీళ్ళు అంటే వెల్డర్స్ వాళ్ళ మీద కూడా శిక్ష పడాలి. ఆ రకమైనది పడకపోతే 4 రోజులు సస్పెండ్ చేస్తారు, మళ్ళా తెచ్చుకుంటాం లేవునో కానీ ఏ రాజకీయ ఆయన పట్టుకొని తెచ్చుకుంటాం లేనటువంటి ధోరణి ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది. అందుకని ఉద్యోగం పూర్తిగా పోతుంది అనుకున్నప్పుడే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు, లేకపోతే ఉండదు.
మనము బాగా చూసినట్లయితే ఏదైతే ఈ భూములకు ట్యాంపరింగ్ కు సంబంధించినటువంటి అంశాల్లో అటు రెవెన్యూ పైన ఇటు రిజిస్ట్రేషన్ అధికారుల పైన కూడా ఆరోపణలు ఉన్నాయి. అది పక్కన పెడదాం. రాజకీయ పరమైనటువంటి భాగంలో మాత్రమే అటు పులివెందుల నియోజకవర్గంలోని దేవిరెడ్డి శంకరెడ్డికి సంబంధించినటువంటి భూములను ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కానీ, లేదంటే ఇటు పోరుమామిళ్ళ ప్రాంతంలో కొంతమంది నాయకులకు సంబంధించినటువంటి భూములను హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కానీ ఈ ప్రభుత్వం వచ్చాక జరిగింది. మరి వైకాపా నాయకుల ఆక్రమణలు చేశారు, వాళ్ళు ఆన్లైన్ లో ఎక్కించుకున్నారు అని ఆక్యుపై చేసి ఉన్నటువంటి వారి వివరాలు బయటికి తీసి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటా ఉంది. కడప నగరానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి బంధువులకు సంబంధించినటువంటి భూముల వ్యవహారంలో కూడా ప్రభుత్వం అలా చేసింది. మరి ఇంత పెద్ద ఎత్తున మండలాల్లో జరుగుతూ ఉంటే, అంటే టీడీపీ వాళ్ళు ఉండొచ్చు, అటు వైకాపా వాళ్ళు ఉండొచ్చు, వ్యక్తులను మాత్రమే టార్గెట్ చేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటా ఉంది తప్ప మండలాల వారీగా లేదా వ్యవస్థ వారీగా ఎందుకు ఈ ప్రభుత్వం ముందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉంది?
మఠం మండలంలో 20 టీములు వేసి ఆ రకంగా హ్యాండ్ ఓవర్ చేసుకోవడాన్ని మనం అభినందించాలి. కానీ కడప నగరంలో భావన టౌన్షిప్ది చాలా కాలం నుంచి నానుతానే విషయం. అది కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ రాశారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టుకు వెళ్ళడానికి సహకరించింది ఎవరు? వాళ్ళు కోర్టుకు పోవడానికి కోర్టు అడుగుతుంది కదా రెవెన్యూని, ఏంటి మీ అభ్యంతరాలు ఏంటి దీంట్లో అని చెప్పి అడుగుతుంది కదా. అడిగినప్పుడు సహకరించింది ఎవరు? మరి తహసీల్దార్ కాదా? మరి తహసీల్దారు ఎట్లా సహకరించిన అని చెప్పి తహసీల్దార్ని ఎందుకు ఇమీడియట్లీ సస్పెండ్ చేయలేదు కలెక్టర్ గారు? ఎందుకని వదిలిపెట్టారు? అంటే ఎక్కడ రాజీ కుదురుతా ఉంది అన్నది కీలకమైనటువంటి అంశం. ఈరోజు వాస్తవంగా వైసీపీ లీడర్లది మాత్రమే కక్షపూరితమైనటువంటి వాతావరణంలో జరుగుతుంది అన్న అనుమానాలు కలిగించే రకంగా ఈరోజు ప్రభుత్వం ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళు కానీ అంటున్నారు. ఒక్క ఉక్కాయపల్లె రెవెన్యూ పొలంలో మొత్తం ఎంత భూమి ట్యాంపరింగ్ జరిగింది? పుట్లంపల్లె రెవెన్యూ పొలంలో మైదుకూరు శాసనసభ్యులు 95 సర్వే నెంబర్లో 5 ఎకరాల 87 సెంట్లను అక్కడ రైల్వే ట్రాక్ దగ్గర అంటే రిమ్స్ కు యువతల దాన్ని కబ్జా చేసి చుట్టూరు కట్టేది. మరి ఎందుకని సబ్ జైలు పక్కనే రాయచోటి వైసీపీ నాయకుడిది ఓ 10 ఎకరాలు 1003లో కానీ 1004లో కానీ, ఎందుకని దాని జోలికి పోవటం లేదు? మినిస్టర్ కాలనీ పరిస్థితి ఏంటి? 99 లేఅవుట్లు ఉంటే 99 లేఅవుట్లలో 1000 ఎకరాలకు పైబడి భూమి ఉంది. ఈరోజు 1000 ఎకరాలకు పైబడి భూమి ఉంది. ఈ మధ్య 878 ఎకరాలను తేల్చినానని చెప్తున్నాడు. మరి లేఅవుట్లలో ఉన్న భూమి ఇంత ఇనికి తీసుకుంటున్నామని చెప్పలేదు. కాలువలు, వాగులు, వంకలు ఈ రోజుకి కూడా 42 ఎకరాల బుగ్గంక భూమి కబ్జా జరిగింది అని మేమంటే 54 సెంట్లు తేల్చామని చెప్పి చెప్తా ఉన్నారు. లోకేష్ చెప్పినా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకున్నా, లోకేష్ చెప్పినా కూడా ఈరోజు అధికారులు కదలడం లేదంటే ఎంత ధైర్యం ఈరోజు అధికారులలో ఉందో స్పష్టంగా కనపడతా ఉంది. అదే అంటే ప్రభుత్వ వైసీపీ వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తున్నారు తప్ప తెలుగుదేశం వాళ్ళ మీద ఎక్కడ కంప్లైంట్ చేయడం లేదు. ఇప్పుడు ఉదాహరణకు పూర్వమామేలులో దేశాయ ఆలు ఎని పక్క అదంతా మాదిగమాన్యం 1016 కానీ 900 చిల్లర కానీ లేకపోతే ఇవన్నీ మాదిగమాన్యం. ఆ మాదిగమాన్యాన్ని మొత్తం వెంచర్లేసి అంటే ఆ మాదిగమాన్యం దానికి సంబంధించిన వారసులకు సంబంధమే లేదు. మొత్తం తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇద్దరు ఒకటయ్యారు, ఇద్దరు ఒకటే వెంచర్లు వేసారు. అంటే ఆస్తుల దగ్గరకు వచ్చి తలక, ఆస్తులు కబ్జాల కాడికి వచ్చి తలక తెలుగుదేశం అనే జెండా లేదు, వైసీపీ అనే జెండా, రెండు జెండాలు మడిసి పెట్టెలో పెట్టేసి మొత్తం భూముల మీద ఉంటారు. అది గమనించకుండా అంటే కంప్లైంట్ చేసిన దాన్ని మాత్రమే మేము వస్తాం, కంప్లైంట్ చేయని దానికి మేము రాము అన్నటువంటి సందాగా ఈరోజు జిల్లాలో నడుస్తూ ఉంది. మొత్తం మేము కోరేది ఏంటంటే ఎక్కువ జరిగినటువంటి మండలాలు మఠాన్ని ఆదర్శవంతంగా తీసుకొని ఆ రకంగా చేయాలి. ఆ రకంగా 29లో అంటే ఎన్ని రెవెన్యూ గ్రామాలు ఉంటే అన్ని రెవెన్యూ గ్రామాలను మొత్తం టీములు వేసి 20 టీములు వేస్తామా, 30 టీములు వేస్తారా, 15 టీములు, 2-3 రోజులు అంటే తేలిపోద్ది. అదే సంవత్సరాలు మొత్తం రెవెన్యూ ఇష్యూస్ అన్ని ఈరోజు కలెక్టరేట్ కు అర్జీల రూపంలో వస్తాయంటే మరి ఓ 10-15 మండలాలను ఈ రకంగా తీసుకొని మొత్తం చేస్తే రెవెన్యూ సమస్యలు బాగా తగ్గిపోతాయి. నిన్న లోకేష్ గారు 5,000 అర్జీలు వచ్చాయి, అక్కడ శాసనసభ్యులు ఏం చేస్తున్నారు అని చెప్పి సీరియస్ అయ్యారు. చేయాల్సినది ఏంటంటే కలెక్టర్ గారికి ఆదేశం ఇవ్వాలి. మీ దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్టు క్లారిటీగా ఉంది, ఆ ఇంటెలిజెన్స్ రిపోర్టు ఆధారంగా ఏ మండలాలలో ఎక్కువ జరిగినాయి అనేటువంటిది చూస్తే ఈజీగా వస్తుంది. ఇప్పుడు వేంపల్లి మండలంలో అనేక పత్రికలు మేమందరం ప్రజా సంఘాలు అన్ని కూడా చాలాసార్లు మాట్లాడాము. పలాని వైసీపీ మాజీ జిల్లా కార్యదర్శి అక్కడ కబ్జా చేశాడని చెప్పి చాలాసార్లు చెప్పాం. మరి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ చిన్న ఏమైనా నిద్రపోతా ఉంటా, లేకపోతే పాలు తాగుతా ఉంటాడు? ఏం చేస్తున్నాడు అయ్యప్ప, ఏం చేస్తున్నాడు తహసీల్దారు అంటే ఆడవాళ్ళు విత్తనాలు వేస్తున్నంట, విత్తనాలు ఏమి డిస్టర్బ్ చేయకూడదు, ఇక్కడ మోటార్ బిగించ మేము మళ్ళీ తీసేస్తాం అని రిటర్న్ పూర్వకంగా ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాధానం ఇస్తారు. అంటే ఇంత బాధ్యతారాహిత్యంగా రెవెన్యూ యంత్రాంగం నడుస్తూ ఉంటే మనం చేయగలిగింది ఏముంది? అందుకని ప్రజా పోరాటాలు తప్ప, జనం తిరగబడ్డా తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా పోయిన ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఈ ప్రభుత్వం చేయకూడదని కోరుకుంటా ఉన్నాం. కొంత ఆ వెలికి తీశారు, తీలేదు ఉరువు తీయలేదని మనం అనడం లేదు. మఠంలో జరిగిన ప్రయత్నం చాలా మండలాలు, కనీసం 15 మండలాలలో చేసి తీరాలి. ఆ రకంగా చేస్తేనే దాదాపు ఈ జిల్లాలో, ఈ పార్లమెంటు పరిధిలో 2 లక్షల ఎకరాలకు పైబడి ప్రభుత్వం భూమి తేలుతుంది. ఈ 2 లక్షల ఎకరాలను భూమి లేని పేదల చేతికిస్తే మొత్తం ఈ జిల్లా స్వరూపం మారుతుంది. ఎందుకంటే ఇటు తెలుగు గంగ వచ్చింది, అటు సోమేశ్వరం వచ్చింది, ఇట్లా గండికోట వచ్చింది, ఇట్లా జిల్లాలో నీళ్లు కూడా ప్రాజెక్టులు నిండుకుండలా తొలుగుతా ఉంది. భూములేమో కొంతమంది చేతల్లో ఉంది. ఆ భూమిని తీసి మొత్తం పేదల చేతల్లో పెడితే ఈ జిల్లా స్వరూపమే మారిపోద్ది. ఆ పని తెలుగుదేశం జిల్లా అధ్యక్షుడు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, శాసనసభ్యులు అందరూ కూడా ఒక పట్టుబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తే ఈ జిల్లా మొత్తం ప్రజల కొనుగోలు శక్తి ఒక్కసారిగా మారుతుంది, ఈ జిల్లా స్వరూపమే మారుతుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏదైతే వైఎస్ఆర్ జిల్లాలో బ్రహ్మంగారి మఠంలో జరుగుతున్నటువంటి విచారణలాగే ఈ కడప జిల్లాలో బాగా ప్రభుత్వ భూములను అన్యక్రాంతం చేసి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నటువంటి కడప కావచ్చు, పోరుమామిళ్ళ, బద్వేలు, అదేవిధంగా కాసిరెడ్డి నాయన మండలాలతో పాటు అనేక ప్రాంతాల్లో ఇలాంటి విచారణ కమిటీలు వేయాలని, ఏదైతే అధికారులు బాహటంగా ఎలాంటి ఉద్యోగంలో నిబంధనలు పాటించకుండా ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నటువంటి ఆ ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవడంతో పాటు ప్రభుత్వ భూములను రిజిస్టర్ చేసుకున్నటువంటి వారిపైన, రిజిస్టర్కు సహకరించినటువంటి అధికారుల పైన ఉద్యోగ వేటు వేయాలని చెప్పి ఆంజనేయులు గారు కోరుతా ఉన్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే అధికారులు ఈ పని చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా కలెక్టర్తో పాటు ప్రజాప్రతినిధులందరూ భాగస్వామ్యమై ప్రభుత్వ భూముల సంరక్షణకు అందరూ పాటుపడాలని కూడా KTV డిమాండ్ చేస్తుంది. ఇది ఇవాల్టి debate విత్ బిఎస్ఆర్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆంజనేయులు గారికి నమస్తే. చూస్తూనే ఉండండి KTV.